ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు యోగము శ్రేష్టమైనదా, ధ్యానము శ్రేష్టమైనదా, మంత్రజపము శ్రేష్టమైనదా, అసలు ఏమి చేస్తే ఈ మానవ జన్మ తరిస్తుంది, అసలు నిజమైనటువంటి బ్రహ్మ విద్య అనగానేమి అన్నటువంటి అంశములపైన ఈరోజు మనం ప్రస్తావన చేసుకుందాం. గడిచిన కాలంలో ఎందరో మహాత్ములు మన భారతావనిలో అవతరించారు. ఒక్కొక్కరు ఒక్కొక్క యోగ మార్గాన్ని ఎంచుకొని పలు కోణాలలో యోగ సాధనలు చేశారు. ఇవన్నీ శాస్త్ర ప్రామాణికంగా లేవని వైవ్యక్తిక అనుభవాలు, అంటే వ్యక్తిగత అభిప్రాయంతోటే ఒకరికి జ్యోతి కనిపించిందని, మరొకరికి నాదశబ్దం వినిపించిందని, ఇంకొకరికి ఏదో దేవతా దర్శనం కలిగిందని, ఇలా పలు రకాలుగా ఉన్నప్పుడు వేద ప్రమాణాన్ని అంగీకరించకపోవడం వల్ల సాక్షాత్తు పరమేశ్వరుడే జగద్గురు శంకరాచార్యులు వారుగా అవతరించి అన్ని మతాలను ఖండించి సనాతనమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని సమాజానికి ప్రబోధించాడు. ఈ అద్వైత సిద్ధాంతమే ఏ రోజుటికైనా తెలుసుకోవాల్సినటువంటి ప్రశంసనీయమైనటువంటి అనితర సాధ్యమైనటువంటి బ్రహ్మతత్వము. బ్రహ్మ అనుభవాన్ని పొందడానికి అద్వైతమే ఏకైకమైనటువంటి శరణ్యం. అద్వైతము అనగా రెండు లేదు, ఉన్నది ఒకటే. ఆ ఒకటి తన స్వరూపమే. అద్వయ స్వరూపుడైన సాక్షాత్తు పరబ్రహ్మ తత్వాన్ని గూర్చి ప్రబోధించేదే అద్వైత సిద్ధాంతం. అయితే ఈ అద్వైత సిద్ధాంతాన్ని ఎక్కడి నుండి తీసుకున్నారు అంటే సనాతనమైనటువంటిదే, కొత్తగా వచ్చినటువంటిదేం కాదు.
గౌడాపాదాచార్యులు అద్వైత మత మతంలో ఎంతో ఆరితేరినటువంటి వారు. అద్వైత సార్వభౌములని గౌడాపాదుల వారికి ఒక విశిష్టమైనటువంటి నామం ఉన్నది. గౌడాపాదాచార్యులు వారి శిష్యులే గోవింద భగవత్పాదాచార్యులు, గోవింద భగవత్పాదాచార్యులు శిష్యులే శంకరాచార్యులు వారు. ఇట మనకు ఇటు పరంపరగా వచ్చినటువంటిదే అద్వైత సిద్ధాంతం. అంటే శంకరుల కంటే పూర్వమే ఉండబడినటువంటిది, దాన్ని వెలుగులేకి తీసుకొచ్చారు. జగద్గురు శంకరాచార్యులు వారు మనకు ఏ సందేశం ఇచ్చారు, సమాజానికి ఎటువంటి అద్వైతాన్ని మనకు ప్రబోధించారు అంటే ఉపనిషత్తులను, బ్రహ్మసూత్రములను, భగవద్గీతను, ఈ మూటికి ప్రస్థానత్రయమని చెప్పబడును. ఉపనిషత్తులు శ్రవణమునకు, బ్రహ్మసూత్రములు మననమునకు, నిధిధ్యాసన అనేది భగవద్గీత. అదే స్మృతి ప్రస్థానము, శృతి ప్రస్థానము, న్యాయ ప్రస్థానము, స్మృతి ప్రస్థానము. శృతి ప్రస్థానము అంటే ఉపనిషత్తులు, న్యాయ ప్రస్థానము అంటే బ్రహ్మసూత్రములు, స్మృతి ప్రస్థానము అంటే భగవద్గీత. ఈ మూడు అద్భుతముగా మనకు ప్రబోధించే సత్యం ఏమిటంటే, ఈ మూడు ప్రస్థానములు కూడా బ్రహ్మం ఒకటే, ఆ బ్రహ్మం ఏదో కాదు, నీ స్వరూపమే. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఈ మూటినే ప్రస్థానత్రయ భాష్యము, ప్రస్థానత్రయము అంటారు. ఈ ప్రస్థానత్రయానికి భాష్యం రాసినటువంటి వారే శంకర భగవత్పాదులు. అయితే అంతకు పూర్వమే యోగములు విస్తృతముగా ఉన్నవి. అనేక మార్గాలలో, అనేక కోణాల్లో సాధనా మార్గాన్ని కనుగొన్నారు. అనేక కోణాల్లో వ్యక్తిగత అభిప్రాయం కొరకు వైవ్యక్తిక అనుభవ అనుభవంతో ఒక్కొక్కరు ఒక్కొక్క మతాన్ని స్థాపించుకుంటూ వచ్చారు. జగద్గురు శంకరాచార్యులు వారు మన పుణ్యమా అన్నట్టుగా శాస్త్ర ప్రమాణమైనటువంటి ఆ ఉపనిషత్తుల ప్రమాణంతో మనకు బ్రహ్మ విద్యను ప్రబోధించారు. అదేవిధంగా నాలుగు వేదములలో ఉన్నటువంటి మహావాక్యములను, చతుర్విధ మహావాక్యములను కూడా మనకు ప్రబోధించారు. ఋగ్వేదములో ప్రజ్ఞానం బ్రహ్మ ఐతరేయోపనిషత్తులో ఉంది లక్షణ వాక్యమై. యజుర్వేదములో అహం బ్రహ్మాస్మి అనేటువంటి బృహదారణ్యకోపనిషత్తు, ఇదే అనుభవ వాక్యం.
సామవేదములో తత్వమసి మహావాక్యం ఉన్నది. ఇదే శాందోగ్యోపనిషత్తులో ఉన్నది ఉపదేశ వాక్యం తత్వం అసి. అథర్వణ వేదములో అయమాత్మా బ్రహ్మ అనేటువంటి మహావాక్యం ఉన్నది. మాండుక్యోపనిషత్తులో సాక్షాత్కార వాక్యం. ఇటు చతుర్విధ మహావాక్యములలో మనకు మహావాక్యములను అందజేసి సమాజానికి ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చారు. ధ్యానయోగము అన్నటువంటి దానికి చక్కటి నిర్వచనం ఏమిచ్చారు అంటే, కఠోపనిషత్తులో యమధర్మరాజు నచికేతునికి ప్రబోధించే సమయంలో అధ్యాత్మయోగము అని చెప్పారు. అధ్యాత్మయోగము అంటే అదే నిధిధ్యాసన. ఇక్కడ భగవద్గీతలో కూడా మనకు ఆత్మ సంయమన యోగము అనేటువంటి ఆరో అధ్యాయంలో చెప్పబడినది. ఆత్మ సంయమన యోగము కఠోపనిషత్తులో చెప్పబడినటువంటి ఈ అధ్యాత్మ ధ్యానము ఇవన్నీ వేరు కాదు. అయితే పతంజలి మహర్షి బోధించినటువంటి ధ్యాన యోగం వేరు. యోగ చిత్తవృత్తి నిరోధక, చిత్తవృత్తులను నిరోధించడమే యోగము అన్నాడు పతంజలి మహర్షి. అది ద్వైత దర్శనమే అవుతుంది. ఆ ధ్యానము భగవద్గీతలో చెప్పబడినటువంటి అధ్యాత్మ యోగం కాదు, ఆత్మ సంయమనము కాదు. భగవద్గీతలో చెప్పబడినటువంటి ధ్యానం ఏమిటి? ధ్యానం అని అనరు అక్కడ, ఆత్మ సంయమనము. ఇప్పుడు కఠోపనిషత్తులో చెప్పబడినది కూడా అధ్యాత్మయోగం. అంటే సూక్ష్మంగా ఆ నిధిధ్యాసనలో మన స్వస్వరూపాన్ని మనం గుర్తించడమే ఇందులో ఉన్న ప్రక్రియ. అయితే ధ్యానమ ధ్యానయోగములో అలా కాదు. పతంజలి మహర్షి చెప్పిన ధ్యానయోగములో అలా కాదు. అందులో యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహార, ధ్యాన ధారణ, సమాధి ఉంటుంది. ఇది ఒక ఆలంబనము ద్వారా పొందబడేటువంటి ప్రక్రియ. ఉపాసనే అంటారు. ఈ ధ్యాన యోగాన్ని కూడా ఉపాసనే అంటారు. అయితే శంకర భగవత్పాదులు మనకు ప్రబోధించినటువంటి అద్వైత సిద్ధాంత ప్రబోధ ఏమిటి అంటే, వాక్యార్థ జ్ఞాన సమకాల ఏవతు పర్యవసితో భవతి. వాక్యార్థాన్ని వినే సమకాలంలోనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఇక నువ్వేం చేయవలసిన అవసరం లేదు. ఒక యోగాన్నో జపాన్నో తపస్సునో చేసి ఆత్మతత్వాన్ని పొందబడేది కాదు. ఆ వాక్యాన్ని వినే సమకాలంలోనే, సద్గురువులు ప్రబోధించే సమకాలంలోనే శ్రవణము జరుగుతుంది, సూక్ష్మంగా మననము జరుగుతుంది. నిధిధ్యాసనలో తన స్వరూపంలో తాను మిగిలిపోవడమే. ఇంకా చేయవలసినటువంటిది కర్త మిగిలి ఉండడు.
శంకర భగవత్పాదులు ప్రబోధించినటువంటి అద్భుతమైనటువంటి ప్రబోధ ఏమిటి అంటే పంచకోశ వివేకం, అవస్థాత్రయ ప్రక్రియ, సర్వజనీనము, సార్వత్రికము, పూర్ణానుభవము, శృతి యుక్తి అనుభవం. ఏ దేశం వాళ్ళైనా, స్త్రీలైనా పురుషులైనా బ్రాహ్మణులైనా ఎవరైనా సరే అందరిలోనూ ఒకే తీరుగా ఏకతీరుగా ఉన్నటువంటి ఆత్మస్వరూపం కేవలము ఉనికి. ఆ ఉనికి ఉంటేనే మనం ధ్యానం చేస్తున్నాము, ఆ స్పృహ ఉంటేనే మనం పూజ చేస్తున్నాము, ఆ ప్రజ్ఞ ఉంటేనే మంత్రజపం చేస్తున్నాము. ఇది సాధనల వల్ల వచ్చేది కాదు, ముందే ఉండబడినటువంటి స్వరూపము ఆత్మస్వరూపం. ఆ స్వరూపాన్ని తెలుసుకోవడం కొరకు కొందరు యోగం చేశారు, కొందరు ధ్యానం చేశారు, కొందరు తపస్సు చేశారు, కొందరు ప్రార్థనలు చేశారు, అనేక కోణాలలో సాధన ఆచరించారు పూర్వం. శంకరుల వారు ప్రతిపాదన ఏమిటి అంటే అది ముందే ఉండబడిన నీ స్వరూపము, అది నీకెప్పుడూ ప్రాప్తించే ఉన్నది. కానీ దాని ఎరుక మనకు లేదు, మన స్వరూపాన్ని మనం మరిచాం. అందుకని ఇప్పుడు ఇవన్నీ చేసి నా స్వరూపాన్ని నేను పొందాలి అనుకుంటాం. అది మరి మన యొక్క బుద్ధి సామర్థ్యమే. ఉత్తమాధికారులకైతే ఒకే తడవ అర్థమవుతుంది అంటారు సద్గురువులు బోధించేటప్పుడు. ఆత్మజ్ఞానం పొందేటందుకు అనేక మార్గాల్లో మన భారతీయ సనాతన ఋషులు అనేక కోణాలలో సాధనా రహస్యాలను కనుగొన్నారు. మన పుణ్యమా అన్నట్టుగా జగద్గురు శంకరాచార్యులు వారు అవతరించి ఆ లోటును తీర్చేశారు. దశోపనిషత్తులకు భాష్యాన్ని రచించారు. ఎన్నో వేదాంత గ్రంథములను మనకు అందజేశారు. కాబట్టి మరి నిజమైనటువంటి ప్రబోధ ఏమిటి అంటే అద్వైత సిద్ధాంతమే నిజమైన ప్రబోధ, నిజమైనటువంటి శరణ్యం కూడా అదే మనకు. దేశాలు మారినా, కాలాలు మారినా, స్త్రీ అయినా పురుషుడైనా బ్రాహ్మణుడైనా బ్రాహ్మణేతరుడైనా ఎవరైనా సరే నేనున్నాననేటువంటి భావన ఉంటుందే కానీ నేను లేననేటువంటి భావన ఎవ్వరికీ ఉండదు. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడవస్థల్లో కూడా తనకు ఆ ఎరుక ఉన్నది. ఆ అనుభవం ఉంటేనే నాకు జాగ్రత్త వచ్చినది, ఆ అనుభవం ఉంటేనే స్వప్నం వచ్చినది, ఆ అనుభవం ఉంటేనే సుషుప్తి వచ్చినది. ఈ మూడు అవస్థల్లో కూడా అవస్థాత్రయుడై నా యందు తోస్తున్న అవస్థలే ఇవి. వాటి యందు నేను లేను, నా యందు అవి తోస్తూ ఉన్నవి. కాబట్టి ఇవన్నింటినీ తెలుసుకునే సాక్షిని నేను అని చెప్పి విఘ్నులు ఈ సత్యాన్ని గుర్తించగలరని నేను మనవి చేసుకుంటున్నాను.
ఎందరో మహానుభావులు, ఎందరో సాధకులు, ఎందరో మఠాధిపతులు, పీఠాధిపతులు ఈనాడు సమాజంలో వారి వారికి తోసిన సందేశాలను సమాజానికి ఇస్తున్నారు. అందరూ పుణ్యాత్ములే, మహానుభావులే. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. కానీ నిజ నిర్ధారణ తెలుసుకోవాలి అంటే మనం ప్రస్థానత్రయ భాష్యాన్ని మాత్రము సద్గురువుల ద్వారా శ్రవణ మనన నిధిధ్యాసనలు చేసుకోవాలి. కొందరు యోగం చేస్తూ ఉంటారు, యోగమే శరణ్యమని చెప్తూ ఉన్నారు కొందరు. కొందరు ధ్యానం చేస్తూ ఉంటారు, ఈ ధ్యానమే నిజమైంది అంటారు. ధ్యానం అంటే ఏ ధ్యానము? పతంజలి మహర్షి చెప్పిన ధ్యానం కాదు. అధ్యాత్మ యోగములో చెప్పారు కదా కఠోపనిషత్తులో, సూక్ష్మంగా నిధిధ్యాసనలో తన స్వరూపాన్ని స్వస్వరూపంగా గుర్తించడమే ఆ ధ్యానాన్ని చెప్పారు. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఆత్మ సంయమన యోగములో కూడా ఇదే చెప్పారు. అసలు యోగము అంటే కలయిక. కలయిక అంటే ఏమిటి? యోగము చేసి ఆత్మను పరమాత్మతో కలపడం కాదు. సాంఖ్యయోగాన్ని బోధించారు శ్రీకృష్ణ పరమాత్మ. సాంఖ్యము అనగా జ్ఞానం. ఆత్మయు పరమాత్మయు రెండూ ఒకటేనని గుర్తించడము, ఆ గుర్తించి ఆ స్పృహ ఆ ఎరుకలో ఉండిపోవడమే. కాబట్టి ఏ క్షణానికైనా ఏ రోజుటికైనా తెలుసుకోవాల్సింది తన్ను తాను తెలుసుకోవాలి. తన చేత తెలియబడే ప్రపంచాన్ని కాదు తెలుసుకోవాల్సింది, ఆత్మతత్వాన్ని తన స్వరూపముగా గుర్తించాలి. ఆ ఆత్మస్వరూపం ఉంటేనే మనము ఏ కార్యాచరణ అయినా చేయగలుగుతున్నాము. సర్వభూతానాం దైవం నిక్షిప్తం. ఈ చరాచర సృష్టిలో అన్ని ప్రాణులలో కూడా ఉన్నది ఆత్మ చైతన్యమే. ఆ చైతన్యమే అన్ని జీవులకు సాక్షిగా ఉండి జగత్సాక్షి స్వరూపమని మనం గుర్తించగలిగితే చాలు. హరి ఓం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.